మీ ఛానల్లో మీకు వెయ్యి సబ్స్ నాలుగు వేల గంటలు వచ్చినా కూడా మీరు ఇక్కడ Monetization కి అప్లై చేసుకుంటే ఇక్కడ మీకు మొత్తం కూడా ఫెయిల్ అవుతుంది. ఓకేనా? కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ సెట్టింగ్ అనేది వెంటనే ON చేసుకోండి. హలో హాయ్ నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మన కంటెంట్ ఏంటంటే చాలా మంది కూడా వెయ్యి సబ్స్ నాలుగు వేల గంటలు రాగానే డైరెక్ట్ గా Monetization కి అయితే అప్లై చేస్తారు. ఓకేనా? అప్లై చేస్తే ఏమవుతుంది, మొత్తం కూడా ఫెయిల్ అవుతుంటది. చాలా మంది కూడా పరిశాన్ పరిశాన్ అవుతుంటారు. అసలు ఏంటి ప్రాబ్లం అని కూడా చాలా మంది కూడా తెలియదు. ఓకేనా? ప్రాబ్లం వచ్చేసి ఇదే. ఓకేనా? ఫస్ట్ ఇక్కడ మీరు ఒక యూట్యూబ్ అనేది మీరు ఇక్కడ స్టార్ట్ చేశారు, మీరు యూట్యూబ్ లో వీడియోస్ మీరు ఇక్కడ చేస్తున్నారు అనుకునే ముందు ఫస్ట్ మీరు ఇక్కడ ఈ సెట్టింగ్ అనేది ON చేసుకోండి. ఓకేనా? మీరు ఇక్కడ డెఫినెట్ గా మీరు ఇక్కడ కనిపిస్తున్న ఈ సెట్టింగ్ అనేది మీరు ఇక్కడ ON చేసుకుంటేనే మీకు తర్వాత ఈ సెట్టింగ్ అనేది మీరు ఇక్కడ ON చేయకుండా మాత్రం మీ ఛానల్ కే ప్రాబ్లం అయితే అవుతుంది. మీరు ఎన్ని వీడియోస్ మీరు ఇక్కడ అప్లోడ్ చేసినా కూడా వేస్టే అన్నమాట. ఓకేనా? యూట్యూబ్ లో మీరు ఇక్కడ ఈ సెట్టింగ్ అనేది మీరు ఇక్కడ ON చేయకుండా మీరు యూట్యూబ్ లో మీరు ఎన్ని వీడియోస్ అనేది మీరు ఇక్కడ చేసినా కూడా వేస్టే. కాబట్టి ప్రతి ఒక్క యూట్యూబ్ క్రియేటర్, ఓకేనా, యూట్యూబ్ ఉన్న ప్రతి ఒక్క క్రియేటర్ మీరు ఇక్కడ వెంటనే వెళ్ళి మీరు ఇక్కడ ఈ సెట్టింగ్ అనేది ON చేసుకోండి. ఓకేనా? మన మొబైల్ ఫోన్ లో మనం ఇక్కడ సెట్టింగ్ అనేది ఏ విధంగా ON చేసుకోవాలి, ఎక్కడ నుండి ON చేసుకోవాలనేది కూడా మీకు నేను క్లారిటీగా అయితే చెప్తాను. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అయితే చూడండి. అదే విధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే వీడియో లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయకుండా డైరెక్ట్ గా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ముందుగా మీకు అందరూ చెప్పేది ఒకటే, మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అయితే అర్థం అవుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తుంటది, ఇక్కడ మీరు చూసుకోండి. ఓకే, ముందు మీరు ఇక్కడ యూట్యూబ్ అనేది ఓపెన్ చేసుకోండి. నేను ఇక్కడ యూట్యూబ్ అనేది ఓపెన్ చేస్తున్నా, మీరు కూడా ఇక్కడ యూట్యూబ్ అనేది ఓపెన్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మనకి యూట్యూబ్ అనేది ఇక్కడ మనం ఓపెన్ చేసుకున్న వెంటనే ఇక్కడ మనకి స్టార్టింగ్ లో ఇలా అయితే వస్తుంది. ఓకేనా? మీరు ఇక్కడ చూసుకుంటే ఏంటి అంటే ఇక్కడ మన కింద రైట్ సైడ్ లో యూ అని కనిపిస్తుంటది. ఇక్కడ మనకు రైట్ సైడ్ లో యూ ఉంది, మీరు ఇక్కడ యూ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మనకు మిడిలో గూగుల్ అకౌంట్ అని ఉంది. మీరు ఇక్కడ ఈ గూగుల్ అకౌంట్ మీద క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మనం చూసుకుంటే ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఏంటి అంటే ఇక్కడ మనకి హోమ్ అని, పర్సనల్ ఇన్ఫో అని, డేటా అండ్ ప్రైవసీ అని, సెక్యూరిటీ అని, పీపుల్ అండ్ షేరింగ్ అని, పేమెంట్స్ అండ్ సబ్స్క్రిప్షన్, ఇక్కడ మనకు కొన్ని సెట్టింగ్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఓకేనా? ముందుగా మీరు ఇక్కడ సెక్యూరిటీ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ నేను సెక్యూరిటీ మీద క్లిక్ చేసుకుంటున్నా. క్లిక్ చేసుకుని ఇలా మనం కొంచెం కిందికి వస్తే ఇక్కడ మనకి two step verification is off అని ఉంది. ఓకేనా? మీరు ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? అంటే ఇక్కడ మనకు కొద్దిగా టైం తీసుకుంటుంది, వెయిట్ చేయండి. ఓకేనా? మొత్తానికి ఇక్కడ మనకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే ఏంటి, ఇక్కడ మనకు పాస్వర్డ్ అడుగుతుంది. ఓకేనా? ఇక్కడ మనకి ఎంటర్ your password. ఓకేనా? మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇక్కడ మనం కంపల్సరీ ఇక్కడ మన ఛానల్ మెయిల్ ఐడి పాస్వర్డ్ మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ కంపల్సరీ ఇక్కడ మన మెయిల్ ఐడి పాస్వర్డ్ మనం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇంకోటి ఏంటంటే చాలా మంది కూడా ఇక్కడ మెయిల్ ఐడి పాస్వర్డ్ అనేది చాలా మంది కూడా మర్చిపోతుంటారు. అంటే అంటే కొందరికి గుర్తుంటది, కొందరికి గుర్తుండదు. ఎందుకంటే అప్పుడు ఏదో నంబర్ ఇచ్చాం కావచ్చు, లేదంటే సంథింగ్ సంథింగ్ అప్పుడు మనం యూట్యూబ్ అనేది క్రియేట్ చేసేటప్పుడు స్టార్టింగ్ లో మనం ఏదో ఒకటి ఇచ్చే ఉంటాం కదా, అది మనకి ఇక్కడ ఒకవేళ మనకు తెలియదు అనుకుంటే మనం ఎలా తెలుసుకోవాలి అనేది ఇప్పుడు మళ్ళీ మనం తెలుసుకుందాం అనమాట. ఒకవేళ మీకు తెలిస్తే మాత్రం మీరు ఇక్కడ ఎంటర్ your password మీద క్లిక్ చేసుకుని మీరు ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేసుకుని ఇక్కడ మీరు టర్న్ ఆన్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ మీది వెంటనే ఇది ON అయిపోతుంటది. కానీ ఒకవేళ మీకు పాస్వర్డ్ మీకు తెలియదు అనుకోండి, ఎలా తెలుసుకోవాలి, ఎక్కడ నుండి తెలుసుకోవాలంటే మీరు ఇక్కడ ఏం లేదు, బ్యాక్ అయితే రండి ఇలా సింపుల్ గా.
ఓకేనా? మీరు ఇక్కడ పర్సనల్ ఇన్ఫో మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ మనకు కనిపిస్తుంటుంది కదా పర్సనల్ ఇన్ఫో అని, మీరు ఇక్కడ దీని మీద క్లిక్ చేసుకోండి. కిందికి అయితే రండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకు పాస్వర్డ్ అని ఉంది కదా, మీరు ఇక్కడ పాస్వర్డ్ మీద క్లిక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ మనకి ఇక్కడ ఇలా అయితే వస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మన కింద ఫర్గట్ పాస్వర్డ్ ఉంది. ఓకేనా? మీరు ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మీకు రైట్ సైడ్ లో కంటిన్యూ ఉంది. ఓకేనా? మీరు ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకు ఇలా అయితే వస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే ఏంటి అంటే స్టార్టింగ్ లో ఇక్కడ మనకు పాస్వర్డ్ ఉంది. ఇక్కడ మనకి న్యూ పాస్వర్డ్ కనిపిస్తుంది. మీరు ఇక్కడ న్యూ పాస్వర్డ్ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుని మీరు ఇక్కడ ఏదైనా ఒక పాస్వర్డ్ ఇచ్చేయండి. అంటే నార్మల్ గా మీకు నంబర్స్ కాకుండా, అంటే మీ మొబైల్ నెంబర్ కాకుండా, మీ నేమ్ కాకుండా, నార్మల్ గా మీ ఇంట్లో వాళ్ళ నేమ్ కాకుండా ఇక్కడ మీరు ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ మీరు ఇక్కడ ఫస్ట్ దాన్ని ఇక్కడ క్రియేట్ అనేది చేసుకోండి. ఎగ్జాంపుల్ మాత్రం నేను ఇక్కడ ఒక నంబర్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే మీరు ఇక్కడ నంబర్ కాకుండా మీరు ఇక్కడ ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ మీరు ఇక్కడ ఇచ్చేయండి. ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక నంబర్ అయితే ఇస్తున్నాను. పైన ఇచ్చేసినాం కదా పాస్వర్డ్ అన్నది, మీరు ఇక్కడ అదే పాస్వర్డ్ మీరు ఇక్కడ మళ్ళీ కింద కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ సేమ్ ఇవ్వాలన్నమాట. ఓకేనా? ఎందుకంటే సేమ్ ఇవ్వకుండా ఇక్కడ మనకి ఇది పాస్వర్డ్ అనేది తీసుకోదు. ఓకేనా? ఇక్కడ మనం పైన అయితే మనం ఇక్కడ ఎలాంటి నంబర్ అయితే ఇచ్చామో అదే నంబర్ ఇక్కడ మళ్ళీ ఇక్కడ మన కింద కూడా సేమ్ ఇవ్వాలి. ఓకేనా? కాబట్టి మీరు ఇక్కడ సేమ్ అనేది ఉండేలా చూసుకోండి, పైన కూడా కింద కూడా. నేను ఇక్కడ సేమ్ మళ్ళీ ఇక్కడ నేను కింద కూడా అదే నెంబర్ అయితే ఇస్తున్నాను. ఓకేనా? ఇచ్చేసి ఇక్కడ మీరు కింద చూసుకుంటే ఇక్కడ మనకు చేంజ్ పాస్వర్డ్ ఉంది. కింద ఇక్కడ మనకు రైట్ సైడ్ లో చేంజ్ పాస్వర్డ్ ఉంది. మీరు ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మనకు ఇలా అయితే వస్తుంది. మీరు ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ మీద మళ్ళీ క్లిక్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకు ఇలా అయితే వస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ మన పాస్వర్డ్ మొత్తం కూడా ఇక్కడ మనకు చేంజ్ అనేది అవ్వడం అయితే జరిగింది. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మీరు మొత్తం కూడా బ్యాక్ అయితే రండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మీరు బ్యాక్ అనేది వచ్చేసి నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ మీరు సెక్యూరిటీ మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుని ఇలా మళ్ళీ కిందికి అయితే రండి. Two step verification is off అని ఉంది. మళ్ళీ ఇక్కడ మీరు దీని మీద క్లిక్ చేసుకోండి. ఓకేనా? క్లిక్ చేసుకున్న వెంటనే నెక్స్ట్ ఇక్కడ మనకు మళ్ళీ ఇలా అయితే వస్తుంది. ఓకేనా? ఏంటి అంటే ఇప్పుడు మీరు ఇక్కడ మళ్ళీ ఇలా కిందికి రండి. ఇలా కిందికి వస్తే ఇక్కడ మనకు కనిపిస్తుంటది. ఇక్కడ మనకు turn on two step verification ఉంది. మీరు ఇక్కడ దీని మీద టర్న్ ఆన్ మీద క్లిక్ చేసుకోండి. మీ మొబైల్ నెంబర్ మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? మీరు ఇక్కడ అంటే మీరు ఇక్కడ ప్రజెంట్ మీరు మొబైల్లో మీరు ఇక్కడ ఏ నెంబర్ అయితే వాడుతున్నారో అదే నెంబర్ మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే వేరే నెంబర్ అనేది మీరు ఇక్కడ ఇవ్వకండి. ఎందుకంటే పనిచేయని నెంబర్ అనేది మీరు ఇక్కడ ఇవ్వద్దు అనమాట. కాబట్టి మీరు ఇక్కడ మీ మొబైల్ నెంబర్ అనేది మీరు ఇక్కడ ఇచ్చేయండి. ఎగ్జాంపుల్ నేను ఇక్కడ నా మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఇస్తున్నాను. ఓకే, మీరు ఇక్కడ మీ ఫోన్ నెంబర్ అనేది ఇచ్చేసి నెక్స్ట్ ఇక్కడ మన కింద నెక్స్ట్ ఉంది కదా, మీరు ఇక్కడ ఈ నెక్స్ట్ మీద మళ్ళీ క్లిక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మనకి మనం ఇచ్చిన నెంబర్కి ఇక్కడ మనకు ఒక ఓటీపీ అయితే వస్తుంది. అంటే ఇక్కడ మనం ఒక మొబైల్ నెంబర్ అనేది ఇచ్చేసినాం కదా, అదే నెంబర్కి ఇక్కడ మనకి ఒక ఓటీపీ అయితే వస్తుంది. ఆ ఓటీపీ అనేది మీరు ఇక్కడ ఫస్ట్ ఎంటర్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నా, మీరు కూడా ఓటీపీ అనేది ఎంటర్ చేసుకోండి. ఆటోమేటిక్ గా ఆన్ అవుతుంది. చూసుకోండి, ఇక్కడ మనం చూసుకుంటే two step verification ON అయిపోయింది. ఓకేనా? ఈ విధంగా మీరు ఇక్కడ ఈ సెట్టింగ్ అనేది మీరు ఇక్కడ తప్పకుండా ఆన్ చేసుకునే తీరాలి. ఓకేనా? ఆన్ చేసుకుంటేనే మనకు తర్వాత మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు అనమాట. ఈ సెట్టింగ్ అనేది ఒకవేళ మీకు ఇక్కడ ఆఫ్ లో ఉంటే మాత్రం మీకు ప్రాబ్లం అయితే అవుతుంది. ఎందుకంటే మీ ఛానల్లో మీకు వెయ్యి సబ్స్ వచ్చినా నాలుగు వేల గంటలు వచ్చినా కూడా వేస్ట్ అనమాట. మీరు ఇక్కడ మానిటైజేషన్ కి అప్లై చేసుకుంటే మొత్తం కూడా ఫెయిల్ అవుతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ మీ ఛానల్లో మీకు రాకూడదు అనుకుంటాం. ఈ సెట్టింగ్ అనేది మీరు ఇక్కడ ఆన్ చేసుకునే తీరాలి. ఈ వీడియోలో ఇంతే అనమాట. ఈ వీడియో పరంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేసుకోండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను లేదా వీడియో అనేది చేస్తాను. ఇప్పటికైనా వీడియో లైక్ చేయకుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching. See you next video.